అండి, నమస్తే. Welcome to Swarnasri kitchen, మీ స్వర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈ మధ్య నేను 10 డేస్ అవుతుందండి వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. ఎందుకంటే కొంచెం నాకు హెల్త్ బాగాలేదండి. ఇప్పుడు కొంచెం కవర్ అయిపోయింది, బాగానే ఉన్నాను. రేపటి నుంచి మన వీడియోస్, మన ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో నా వీడియోస్ని చూడండి, చూసి నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా అండి? మరి నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో నచ్చట్లేదో కూడా అది కూడా నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో, సరేనా ఫ్రెండ్స్? మరి మీకు ఏ రెసిపీస్ కావాలో కూడా నా పద్ధతిలో నేను చేసి చూపిస్తాను. మీకు ఏ రెసిపీస్ అన్న కావాలంటే అడగండి. సో రేపటి నుంచి అయితే పక్కా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ని అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోస్ని చూడండి అండి, చూసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పటిదాకా నా ఛానల్ని సపోర్ట్ చేసిన అందరికి కూడా చాలా చాలా thanks అండి. అయితే వీడియోలకు కూడా ఫస్ట్ ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ కోసమే ఈ వీడియో అయితే నేను చేయడం జరుగుతుందండి. రేపటి నుంచి మాత్రం మన వీడియోలు కంటిన్యూగా వస్తాయండి, సరేనా ఫ్రెండ్స్? మరి రేపటి నుంచి మళ్ళీ కలుద్దాం వీడియోలతోటి. అంతవరకు మరి బాయ్, ఉండనా?